బెంగళూరులో హృదయ విదారక ఘటన జరిగింది. ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ మృతి చెందిన తీరు కంటతడి పెట్టిస్తోంది. కాలికి స్పర్శ లేకపోవడంతో తనను పాము కాటు వేసిందని గుర్తించని ఆ వ్యక్తి విధులు ముగించుకుని ఇంటికి వచ్చి విశ్రాంతి తీసుకుంటూ ఉండగా తాను ఎందుకు చనిపోతున్నానో కూడా తెలియని స్థితిలో నురగలు కక్కుకుని ప్రాణాలు వదిలాడు. అయితే ఆ ఇంట్లో పనిచేసే వ్యక్తి గమనించి బాధితుడిని ఆసుపత్రికి తరలించినా ఫలితం లేకపోయింది. షూలో నక్కిన పాము అతడిని కాటు వేయడంతోనే అతడు మృతి చెందినట్లు డాక్టర్లు నిర్ధారించారు. కర్ణాటకలోని బన్నేరుగట్ట రంగనాథ లేఅవుట్లో మంజు ప్రకాష్ అనే ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ నివాసముంటున్నాడు. అతని వయస్సు 41 ఏళ్లు. 2016లో జరిగిన బస్సు ప్రమాదంలో అతని కాలికి తీవ్ర గాయమైంది. ఆపరేషన్ చేసిన అనంతరం కాలు స్పర్శను కోల్పోయింది. ఈ క్రమంలో శనివారం మధ్యాహ్నం 12:45 సమయంలో పని మీద బయటకు వెళ్లిన అతను ఇంటికి వచ్చి తన ఫుట్వేర్ విప్పి ఇంట్లోకి వెళ్లి విశ్రాంతి తీసుకుంటున్నాడు. కాసేపటికే అతను తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు. నోట్లో నుంచి నురగలు కక్కుతూ అపస్మారక స్థితికి చేరుకున్నాడు. అయితే అతని ఇంట్లో పనిచేసే వ్యక్తి వచ్చి మంజు ప్రకాష్ చెప్పుల పక్కన పాము చనిపోయి ఉండడం చూసి కంగారు పడ్డాడు. వెంటనే ఇంట్లోకి పరిగెత్తుకెళ్లి చూడగా మంజు ప్రకాష్ పరిస్థితి చూసి వెంటనే ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ఆలస్యమైపోయింది. మంజు ప్రకాష్ మృతి చెందినట్టు వైద్యులు నిర్ధారించారు. షూలో పాము ఉండగానే వాటిని వేసుకుని వెళ్లి ఉండవచ్చని, దాంతో అది కాటు వేసిందని, మంజు కాలికి స్పర్శ తెలియకపోవడంతో దానిని గుర్తించలేకపోయాడని వైద్యులు తెలిపారు. షూలో ఊపిరాడక ఉక్కిరిబిక్కిరై కొన ఊపిరితో ఉన్న పాము బయటకు వెళ్లే క్రమంలో చనిపోయి ఉంటుందని కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. ఈ ఘటనతో స్థానికంగా విషాద ఛాయలు అలుముకున్నాయి.